చెట్టుపల్లి చెట్టుపల్లి పోస్టు చెట్టుపల్లి గ్రామ బొల్లాపురం వెంకటరమణమూర్తి అనే ఆసామిని, అనగా గంపా సత్యనారాయణమూర్తి అనే ఆసామి నన్ను అన్యాక్రాంతం చేసి, మాయ చేసి, మోసం చేసి రిజిస్టర్ ఆఫీస్ తీసుకెళ్ళి రిజిస్ట్రీ సంతకం పెట్టండి అని అన్నారు కాబట్టి సంతకం పెట్టడానికి తీసుకెళ్ళి మోసం చేసి చేసాడు కాబట్టి అందుచేత నా భూమి నాకు మళ్ళా రాబెట్టుకుందామని అని అనుకుంటే ఈ విధంగా అది నీకెందుకు రా కాగితం చూడడం, అది నీకు సంబంధించింది కాదు, వాళ్ళకి సంబంధించింది అని చెప్పి నన్ను బెదిరించి రెక్కట్టుకుని తీసుకుని వచ్చేసాడు.
అవన్నీ.
ఆ తర్వాత వచ్చేసిన తర్వాత ఈ తర్వాత మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో చేసిన పని చేశాడు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నాకు తెలియకుండా కాము చేసి ఈ విధంగా అన్యాయకారం చేసి మోసం చేశాడు కాబట్టి అందుచేత ఈ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తెలుసుకొని నేను వెంటనే వారి దగ్గర నుండి వెంటనే తగి తగిలేస్తే పని వచ్చేసింది కాబట్టి వచ్చేసి మా అన్నయ్య దగ్గరికి రాబోతుకి మా అన్నయ్య మళ్ళీ రిజిస్టర్ ఆఫీస్లో నకలు తీసి, ఒరే నువ్వు రాయలేదన్నావు, ఇదే రాసేవురా అలాగని చెప్పి నకలు తీసి పెట్టాడు. తీసిపెట్టి ఆ నకలు చూసిన వెంటనే నేను వెనక్కి జంకి ఆగిపోయాను. ఆగిపోయి అప్పుడు నేను ఇంటికి వెళ్ళలేదు, వారి జోలు మాట్లాడలేదు, వాళ్ళ జోలికి వెళ్ళలేదు. అది నాకు ఎలా కుంట పని చేసి ఎలా మోసం చేసి అన్యాయం నేను వీళ్ళందరినీ పట్టుకోలేని వాళ్ళందరినీ కాలు కాలు వేలు పట్టుకున్నాను. పట్టుకుంటే అప్పుడు ఈ గణేష్ గారు నాకు అన్యాయం చేసి అన్యాయం చేసి నాశనం చేశారు కాబట్టి నన్ను మాయం చేయకుండా మోసం చేయకుండా నా భూమి నాకు వచ్చేలాగా రప్పించారు కాబట్టి నేను ఎటువైపు దండాలు పెట్టుకుంటున్నాను తండ్రి అని చెప్పి మరి మనీపూర్వకంగా కోరుతున్నాను అని చెప్పి ప్రార్థిస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
బొల్లాపల్లి అప్పన్మోహన్ రావు అండి, చెట్టుపల్లి అండి, నర్సీపట్నం మండలం చెట్టుపల్లి.
ఏ ఊరు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మా మా తమ్ముడు ఆస్తి మా మేనమామ రాయించేసుకున్నాడు, గంపా సత్యనారాయణమూర్తి. వింగల వికలాంగ అండి. వికలాంగ అయిన వల్ల పెన్షన్ కూడా వస్తున్నది, ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తున్నదండి. వస్తూ ఉంటే అతను చే అతని ఆస్తి పూర్తిగా రాయించేసుకున్నారండి. పోషిస్తాను వాళ్ళని చెప్పి తీసుకెళ్ళి అతని ఆస్తి అంతా రాయించేసుకున్నారు. అతని ఆస్తి రాయించుకున్నారని చెప్పి అతన్ని తగిలి తని తగిలేశారండి. తని తగిలేస్తే అప్పుడు నా దగ్గరికి వస్తే నేను పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ కాగితం పెట్టానండి. కాగితం పెడితే లోకల్లో నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళని కలవమన్నారండి. వాళ్ళని కలవమంటే అద్దేపల్లి గణేష్ గారిని కలిశానండి. అద్దేపల్లి గణేష్ గారిని కలిస్తే సిజే గారి దగ్గరికి వెళ్ళామండి. సిజే గారి దగ్గరికి వెళ్తే మూడు మూడు రోజులు ఫోన్ చేస్తే అతను రాలేదండి. మూడు నాలుగో నాడు వచ్చాడండి. నాలుగో నాడు వస్తే అప్పుడు అద్దేపల్లి గణేష్ గారు అడిగారండి. అడిగితే అతను ఏం చెప్పాడు, నెల రోజులు టైం ఇమ్మన్నారండి. నెల రోజులు టైం ఇమ్మంటే నెల రోజులు టైం ఏమో అలాగని చెప్పి వారం రోజులు టైం ఇచ్చారండి. వారం రోజుల టైంలోని మేము అందరి అందరినీ అంద మా మా పెద్దలందరినీ అడిగి రాయి రాసి రాయి రాస్తానని అన్నారండి. ఒప్పుకున్నారు. ఒప్పుకున్న పెద్ద మనిషి ఏం చేశాడు, వారం రోజులు టైం ఇచ్చారండి సీజే గారు. సీజే గారు వారం రోజులు టైం ఇస్తే వారం రోజుల లోపుని రాలేదండి. రాకపోగానే అప్పుడు అద్దేపల్లి గణేష్ గారు ఏమైనా అడిగారంటే, అందరినీ అడిగే రాయించుకున్నావా అప్పుడు అలాగని చెప్పి అడిగారండి.
తర్వాత అప్పుడు అతను ఏమన్నారు, లక్ష్మీవారం రాస్తాం అదని చెప్పి అద్దేపల్లి గణేష్ గారి దగ్గర ఒప్పుకున్నారండి. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ లాయర్ గారి చేత వాళ్ళ చేత వీళ్ళ చేత ఫోన్ చేయించారండి. నీకు ఇంక రావాల్సిన పని లేదు అని చెప్పి సీఏ గారితో కూడా చెప్పారండి. చెబితే అప్పుడు నేను నేను వేరే వాళ్ళని పట్టుకొని అప్పుడు నేను నేను ముఖ్యులకి మళ్ళీ అప్లికేషన్లో అవి పిటిషన్ పెట్టుకొని అప్పుడు దీన్ని కలెక్టర్ గారి ద్వారా దీన్ని మా తమ్ముడు ఆస్తిని మాకు వచ్చేలాగా చేసుకున్నామండి. అది పవన్ పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళ మీద బురద జల్లుదామనే ఉద్దేశంతో ఉద్దేశంతో అద్దేపల్లి గణేష్ గారు అద్దేపల్లి గణేష్ గారు మీద బురద బురద జల్లుదామనే ఉద్దేశంతో ఈ మీడియా లేనిపోనివన్నీ సృష్టించి ఈ విధంగా చెప్పారండి.
లేనిపోనవన్నీ
అంతకన్నా ఏమీ లేదండి, అదంతా అబద్ధం అండి.
అవన్నీ చెప్పారు. అవన్నీ అంతా అబద్ధం. మేము రూపాయి ఇవ్వలేదు అతనికి.
అతనికి మేము మాత్రం డబ్బు డబ్బు డబ్బులు డబ్బులు కానీ ఏమి ఇవ్వలేదు.
అతను అతనికైతే మేము
అద్దేపల్లి గణేష్ గారి వల్ల మాకు న్యాయం జరిగింది కానీ అన్యాయం మాత్రం జరగలేదండి.
గొల్లప్రగడ చంద్రరాజలక్ష్మి చెట్టుపిల్లి అండి మాది. మేము గతంలో గంపా సత్యనారాయణ గారికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా మేము పెట్టామండి. ఇదిగో కావాలి సిఏ గారికి, వాళ్ళకి, ఎస్ఐ గారికి, కలెక్టర్ గారికి, ఆర్ఐ గారికి అందరికీ కూడా పెట్టాము. ఇదిగో చూసుకోండి కాపీ. మేము పెట్టిన తర్వాత కూడా మా భూమి మాకు ఇవ్వడం, మా మరిది గారి భూమి మాకు ఇవ్వడానికి మమ్మల్ని బ్లాక్మెయిల్ అది మన ఊరి చక్రవర్తి గారు, సూర్యచంద్ర గారు, మేము మొన్న పోలీస్ స్టేషన్లో వచ్చిన తర్వాత మేము పోలీస్ స్టేషన్లో అయితే మీ భూమి మీకు ఇచ్చేస్తామని చెప్పి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మమ్మల్ని బెదిరించి మీరు డబ్బులు ఇస్తేనే మేము మీ భూమి మీకు రాస్తాం, లేకపోతే మేము రాయము అని ఖచ్చితంగా మమ్మల్ని బెదిరించారండి. మేము బెదిరించిన తర్వాత మేము ఏమీ అనలేదు. అన్న తర్వాత మన గణేష్ గారి దగ్గరికి వచ్చామండి. మన ఊర్లోనే నాయకులు గణేష్ గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ పార్టీ గణేష్ గారి దగ్గరికి వచ్చి మేము ఇలా మీరు న్యాయం చేయాలి, మాకు అతను ఇలా బెదిరించి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి, ఇది ఎంతవరకు కరెక్టు అని మేము కాగితాలన్నీ పక్కాగా అన్నీ తీసుకొచ్చి అతనికి చూపించాం. అతని ద్వారా మా భూమి, మా మరిది గారైన గంప గొల్లప్రగడ వెంకటరమణమూర్తి గారి భూమి అతనికే, అతని భూమి అతనికే వచ్చింది గణేష్ గారి ద్వారా. కానీ ఆ కుళ్ళుబీతనం మీద వాళ్ళేమో అతని మీద లేనిపోని అన్నీ సృష్టించి అతని మీద బురద జల్లి, సూర్యచంద్ర గారు, ఊరి చక్రవర్తి గారు అతని మీద లేనిపోని అన్ని బురదలు అన్నీ జల్లి అన్నీ ఫ్రాడ్ అంతా చేస్తున్నారు. మమ్మల్ని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు. అది చేస్తూ ఉన్న ఇలాగ మాకు అయితే మాలాంటి పేదలకి న్యాయం జరగాలంటే మీలాంటి వాళ్ళు కూడా అతన్ని తీసేయాలి. అతను అంతేకాకుండా వైజాగ్లో యూట్యూబ్ ఛానల్కి గంపా సత్యనారాయణ గారిని తీసుకెళ్ళి ఇవన్నీ చెప్పించారు, దగ్గరుండి చేయించారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరు బాగా ఆలోచించి ఇలాంటి సూర్యచంద్ర గారిని, మన పవన్ మన చక్ర ఊరు చక్రవర్తి గారిని చెట్టుపల్లి గ్రామంలో ఉన్నారు అతను. అతన్ని మాత్రం ఇలాంటి చీడ పురుగులు మాత్రం మీరు తొలగించాలండి. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇతను ఇలాంటి వాళ్ళని మాకు ఉంచొద్దండి. ఎందుకంటే ఈ మాలాంటి పేదలకి న్యాయం జరగదు. అదే కాదు, మాకే కాకుండా ఇంకెవరికైనా కూడా ఇలా జరగదు. ఇది మేము పోలీస్ స్టేషన్లోని కలెక్టర్ గారి దగ్గర, ఎంఆర్ఓ దగ్గర, విఆర్ఓ దగ్గర మేము వెళ్ళాం. ఇప్పుడు మేము మీ దాకా కూడా మేము కాగితాలు రప్పించాం. మీకు కూడా తెలుసు. మీకు ఇదంతా మీరు చదువుకొని చూసి వాళ్ళిద్దరినీ మాత్రం ఈ పార్టీలోంచి తొలగించండి. ఈ పేరు మీకు చెడ్డ పేరే వస్తుంది కానీ మంచి పేరు రాదు ఇలాంటి వాళ్ళిద్దరూ ఉంటే.
Yeah.